అందరికీ నమస్తే, welcome to Hamara Nalgonda news. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా కేంద్రంలోని ఉమెన్స్ డిగ్రీ కళాశాలలో ఉన్నాం. ఈరోజు ప్రపంచ అంతర్జాతీయ హ్యూమన్ రైట్స్ దినోత్సవ సందర్భంగా మనం వారిని అడిగి తెలుసుకుందాము. ఇక్కడికి మన తెలంగాణ రాష్ట్ర పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ సభ్యులు మరియు అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆర్టీఐ ప్రధాన కమిషనర్గా పనిచేసినటువంటి ఒర్రే వెంకటేశ్వర్లు గారితో ఉన్నాం. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు హ్యూమన్ రైట్స్ అనేటివి ఏ విధంగా ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తా ఉన్నాయి, అసలు ఎలా వాడుకుంటున్నారు, అదేవిధంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏమైనా మార్పులు తీసుకురావాలా అనే అంశం మీద ప్రజలకు చెప్పండి అంతే ఈ సందేశం.
సమాజంలోని ప్రజలు హక్కులను కాపాడుకునే విషయంలో సరి అయిన అవగాహన లేక కొన్ని సందర్భాలలో నిర్లక్ష్యానికి గురి అవుతున్నటువంటి మాట వాస్తవము. ఈ హక్కులు ఏంటి, హక్కులు కాపాడుకోవడం ఎలా, ప్రజలు అధికారుల దగ్గరికి వెళ్ళి ఆ హక్కులను ఏ రకంగా హక్కులు కాపాడుకోవాలనేటువంటి విషయంలో కొన్ని ఎన్జిఓ సంస్థలు, ఇలాంటి విద్యా సంస్థలు విద్యార్థులకు ప్రజలకు అవగాహన కల్పించడం అనేది మంచి నిర్ణయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలా చట్టాలు మానవ హక్కులను కాపాడడానికి ఎన్ని చట్టాలు వచ్చినప్పటికీ కొన్ని సందర్భాల్లో డిస్క్రిమినేషన్కు గురి అవుతున్నటువంటి మాట వాస్తవం. కాబట్టి ఈ చట్టాలను సద్వినియోగపరుచుకొని మానవ హక్కులను కాపాడుకోవాల్సిన అవసరము ఇటు ప్రతి ఒక్క గవర్నమెంట్తో మాత్రమే కాదు, ప్రతి పౌరుని మీద ఈ యొక్క బాధ్యత ఉన్నది అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
యువత మానవ హక్కుల కోసం ఏ విధంగా ముందుకు రావాలనేది చెప్పండి సార్. దాని మీద
హక్కుల గురించి ముందు మనం తెలుసుకోవాలి, తెలుసుకున్న తర్వాత ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, తల్లిదండ్రులకు ముందు చెప్పుకోవాలి, తల్లిదండ్రుల తర్వాత గ్రామాలలో చెప్పాలి. ఈ విషయాలు ప్రజలకు అర్థమైన రోజున అధికారులు బాధ్యతాయుతంగా ఉండేటువంటి పరిస్థితి మనకు చట్టం గురించి తెలిసినాడు ఎదుటి వ్యక్తి భయపడతాడు, తన ధర్మము తన డ్యూటీ తను చేసేటువంటి పరిస్థితి ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ సభ్యునిగా నేను తెలియజేసేది ఏంటంటే, సామాన్య ప్రజలను కాపాడాల్సినటువంటి బాధ్యత పోలీస్ అధికారులపైన ఉన్నది. ఈరోజు పోలీసులకు ప్రజల్లో ప్రత్యేకమైనటువంటి గౌరవము, అభిమానం ఉన్నది. వాళ్ళు ఒక sincere officer, dedicated officer, police అధికారి, కానిస్టేబుల్ ఉన్నా, ఎస్ఐ ఉన్నా, ఎస్పీ ఉన్నా ఆ యొక్క అధికారిని వెళ్ళిపోయిన తర్వాత కూడా అధికారి గురించి మంచి మాటలు చెప్పుకుంటారు. అలాంటి పవిత్రమైన వృత్తిలో ఉండి 1-2% అధికారులు కొన్ని సందర్భాలలో అవినీతికి పాల్పడమో, నిష్పక్షపాతంగా వ్యవహరించకపోవడమో జరిగినప్పుడు ప్రజల్లో చెడ్డ పేరు వస్తూ ఉన్నది. కాబట్టి పోలీసులు మానవ హక్కుల కాపాడడంతో పాటు అవినీతి రహిత సమాజాన్ని ఏర్పరచడంలో ముందుండాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేయదలుచుకున్నాను.
మానవ హక్కులు అనేవి కులానికి, మతానికి, వర్ణానికి, ఒక దేశానికి కాకుండా అందరికీ వర్తిస్తాయి అనేది సార్ చెప్తున్నారు. పుట్టుకతోనే ఈ మానవ హక్కులు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. వాటన్నింటినీ కూడా మనం మన కర్తవ్యంగా వాడుకోవాలని తెలియజేస్తున్నారు.
Thank you.